అందరికీ నమస్తే, నేను మీ గట్టుగిరి, Matrudevobhava అనాథాశ్రమం. సో ఈరోజు మరి అన్న వెంకటేష్ గారు అలాగే సావిత్ర గారుల కుమారుడైనటువంటి మణికంఠ పుట్టినరోజు సందర్భంగా ఇక్కడ ఉన్నటువంటి అభాగ్యులకి మరి నిత్యావసర సరుకులు అందించడం జరిగింది. సో మరి ఇక్కడ కనిపిస్తున్నటువంటి ఒక క్వింటాల్ బియ్యం, అలాగే ఆయిల్, దాల్ అలాంటివి అందించి ఎంతో మానవత్వాన్ని చాటుకున్నారు. సో తమ కుమారుని పుట్టినరోజు సందర్భంగా ఏదో ఒక మంచి కార్యక్రమం చేయాలి, మరి మనమే సంతోషంగా ఉంటే సరిపోదు, నలుగురికి మంచి చేయాలి, ఆపదలో ఉన్న వారిని ఆదుకోవాలని ఒక గొప్ప సంకల్పంతో అన్నగారు మరి వారి ఫ్యామిలీ మెంబర్స్ అందరూ కూడా ఇంత మంచి కార్యక్రమం చేస్తా ఉన్నారు. కాబట్టి మరి మణికంఠ ఇలాంటి పుట్టినరోజులు మరెన్నో జరుపుకోవాలని, సదా ఆ భగవంతుడు నిండు నూరేళ్లు ప్రసాదించాలని మాతృదేవోభవ తరపు నుంచి తెలియజేసుకుంటున్నాము. సో ఈ రకంగా ప్రతి ఒక్కరు కూడా తమ పుట్టినరోజు, పెళ్లి రోజు ఏదైనా సందర్భం ఉన్నప్పుడు ఇలాంటి ఆశ్రమాలకి సహాయ సహకారాలు అందిస్తే మరి అభాగ్యులు, అనాథలు అనే వాళ్ళు ఎవ్వరు కూడా ఉండరు. కాబట్టి సో నిజంగా మరి నిండు మనసుతోటి వెంకటేష్ అన్న గారు మరి ఒక టీ కొట్టు నడిపించుకుంటూ కూడా పది మందికి సహాయం చేయాలన్న ఒక ఆలోచన వచ్చింది చూడండి, అది నిజమైన మానవత్వం. ఆయన మరి ఏడు వేల ఐదు వందల రూపాయలతోటి ఈ రోజు ఇంత మంచి కార్యక్రమం చేస్తున్నారు. మరి ఏడు వేల ఐదు వందలు సంపాదించాలంటే ఎన్ని రోజులు పడుతుందో, మరి వెంకటేష్ అన్నకి టీ అమ్ముకుంటే ఎన్ని రోజులకి ఏడు వేల ఐదు వందలు జమ అవుతుందో మీ అందరికీ తెలుసు కదా. సో లక్షల కోట్ల రూపాయలు సంపాదించే వ్యక్తి కాదు, కానీ పది మందికి సహాయం చేయాలని ఒక ఆలోచన ఉన్నటువంటి మరి ఈ యొక్క కుటుంబ సభ్యులకి ఆ భగవంతుని ఆశీర్వాదం ఎల్లవేళలా ఉండాలని తెలియజేసుకుంటూ, సో ఇక్కడికి వచ్చినటువంటి మరి మరి గోపాలన్న అలాగే వారి మిత్రులందరికీ కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాము. ఈ యొక్క ఆశ్రమం గురించి తెలియజేసి మరి ఇక్కడ ఇలాంటి అభాగ్యులు ఉంటారు, వీళ్ళకి సహాయం చేస్తే నిజంగా మరి వాళ్ళకి అందుతుంది అని ఒక గొప్ప ఆలోచనతో మరి గోపాలన్న కూడా మరి దాదాపు ఒక నాలుగైదు సంవత్సరాల నుంచి మన ఆశ్రమానికి ఎవరి పుట్టినరోజు జరిగినా కూడా మరి ఇక్కడ జరిపించి మరి యొక్క అభాగ్యులకి సహాయ సహకారాలు అందిస్తుంటారు. కాబట్టి గోపాలన్న గారికి మరియు వారి మిత్రులందరికీ కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. Thank you.
నా పేరు గోపాల్. ఇక్కడ పుట్టినరోజు జరుపుకుంటున్న వెంకటేష్ గారి కుమారుడైన మణికంఠ మణికంఠ పుట్టినరోజు సందర్భంగా మాతృదేవో దేవోభవ అనాథాశ్రమంలో నిత్యావసర సరుకులు ఇచ్చినందుకు వారి కుటుంబానికి ఎల్లవేళలా కృతజ్ఞతలు తెలిపి తెలియజేస్తున్నాము.